ఎంకామ్ బీఈడి చేస్తూ నేను చదువుకుంటూ మా కాగజ్నగర్లో 7 సంవత్సరాలు టీచింగ్ చేశాను. ఆ తర్వాత బీఈడి డిస్టింక్షన్ వచ్చింది. 2009 జూన్ 3 నుంచి నేను కేజీబీవి స్కూల్లో నేను వర్క్ చేసుకున్నాను. 15 సంవత్సరాలు చేస్తుండగా సార్ ఏం జరిగిందంటే, మొన్న జనవరి 5వ తారీఖు 4వ తారీఖు 2013 సంవత్సరాన్న మాకు ఎస్ఓ మేడం లేకుండే, 5 సంవత్సరాలు లేకుండే, రాంపల్లి పద్మజ మేడం తెలుగు మేడంని వాళ్ళు చేశారు. ఎస్ఓ పోస్టులు పడ్డాక కూడా రానియకుండా చేశారు. తర్వాత ఎస్ఓ అమూల్య మేడం కన్నపల్లి నుంచి ఇక్కడికి రప్పించారు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత 6-7 నెలలకే ఫుడ్ బాగలేదని విద్యార్థులను కూర్చోబెట్టి ఫొటోస్ వీడియోస్ తీసి విలేకరులు రప్పించి ఎంఓ సార్ని, DO Venkateswara సార్ని రప్పించి చాలా ఇష్యూ చేసేసారు. ఎమ్మెల్యే సార్ని, చిన్నయ్య సార్ని, సెక్టరల్ 3 మేడంని చాలా ఇష్యూ చేశారు. నేను చదువు చెప్పుకుంటాను. నేను ఒక సోషల్ టీచర్గా వర్క్ చేస్తాను. సిఆర్టీ అంటే కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్. ఈ జాబ్ గురించి సార్ నేను వేరే వర్క్ చూసుకోలేదు, వేరే జాబ్ చూసుకోలేదు. నాకు భర్త పిల్లలు ఉన్నారు. అయితే ఈ వర్క్ చేస్తుండగా, సబ్జెక్ట్ చేస్తుండగా సిలబస్ అయిందామంటే అయిందన్న, నా projects notes, exam notes, fair notes ప్రతి ఒక్కటి చూపెట్టాను సార్. కానీ ఆ మేడంతో పాటు సస్పెండ్ చేయడంతో పాటు నన్ను కూడా తొలగించడం జరిగింది సార్. నేను ఏ తప్పు చేయలేదు సార్ అని గలగల నేను ఎంఏఓ సార్కి చెప్పుకున్నాను, DO సార్కి, వెంకటేశ్వర సార్కి, మంచిర్యాల జిల్లా ఆ సార్కి చెప్పుకున్నాను, ఏడ్చాను, అయినా కూడా ఇవ్వలేదు సార్. సెక్టర్ 3 మేడంకి, సెక్టర్ 1 సార్కి చెప్పుకున్నాను, ఇవ్వలేదు. ఆ కలెక్టర్ సార్కి మేడం ఉండే, మేడం అమ్మ చూస్తానన్నారు, మేడం ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. తర్వాత సంతోష్ సార్ వచ్చారు, అమ్మ చూస్తానన్నారు, చూస్తానని ఇవ్వలేదు సార్. ఇవి ఇచ్చుకుని మేము స్టేట్ పంపాను వెళ్ళండి అని అన్నారు. వెళ్ళాక డిఎస్సిలో ఇప్పుడు దేవసేన మేడం కానీ ఎస్పీడి రమేష్ సార్ని కలిసాను, అయినా కూడా ఇవ్వలేదు సార్. ఆ సెక్రటేరియట్కి పంపాను, అక్కడ అడగండి అన్నారు. కరుణ మేడంని అడిగాను, బతిమలాడండి, లలిత మేడం అని వాళ్ళు ఇవ్వలేదు. మేడం ఏ తప్పులేదు మేడం, నేను చాలా కష్టంగా చాలా ఇష్టంగా చదువుకున్నాను, పిల్లలకి చదువు చెప్పాను, నన్ను కక్షపూరితంగా చేశారు కానీ నేను ఏ తప్పు చేయలేదు. చాలా ఏడ్చాను సార్. ఏడ్చినా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మన బూర వెంకటేశం సార్కి చెప్పాను. తర్వాత ఎస్పీడి మల్లేష్ సార్ వచ్చారు, ఆ సార్కి చెప్పాను, ఆ సార్ చెప్పాను. ఇప్పుడు ప్రస్తుతం కమిషనర్ అండ్ నర్సే సార్, ఆ సార్ని కూడా నిన్న కలిసాను సార్, చెప్పాను. మన సీఎంలో ప్రజాభవన్లో ఇచ్చాను. ఇప్పుడు ప్రజాభవన్లో 5-6 సార్లు ఇచ్చాను సార్. సీఎం రెసిడెన్స్ సార్ దగ్గర కూడా వెళ్ళాను, అక్కడ కూడా ఇచ్చాను. కానీ ఇంతవరకు నా జాబ్ నాకు రాలేదు సార్. పని చేసుకుని బతికే వాళ్ళం సార్. నా జాబ్ నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను సార్. చాలా రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతి ఒక్క అధికారిని, రేవంత్ అన్న ప్లీజ్ అన్న, నా జాబ్ నాకు ఇప్పించన్నా. ఈ జాబ్ తోటి నేను ఆధారపడి ఉన్నా. మాది చాలా బీద కుటుంబం, పని చేసుకుని బతికే కుటుంబం.
ఎన్ని సంవత్సరాల నుంచి అది విధులను తొలగించి?
ఇప్పుడు 15 నెలలే సార్, 15 నెలలు 2013 జనవరి 5వ తారీఖు నుంచి నేను ఎంత ఏడ్చినా నేను ఏం తప్పు చేయలేదు సార్, మేడం ఏ తప్పు చేయలేదు, నా జాబ్ నాకు ఇవ్వండి.
15 నెలలు.
నేను టీచింగ్ చెప్తున్నా, project work, notes, exam notes, fair notes, పిల్లలకి 10 మంది చదువు చెప్పుకోవడానికి నేను ఈ జాబ్ చేసుకున్నా, పని చేసుకుని చదువుకున్నా అని ప్రతి ఒక్కరికి చెప్పినా సార్, డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, అయినా కూడా ఇవ్వలేదు సార్.
సో మీ తప్పు లేకుండా మిమ్మల్ని మిమ్మల్ని విధులను తొలగించారు.
తొలగించారు, ఏ తప్పు లేకుండా తొలగించారు. 17 నెలలు అవుతుంది సార్. ఇలాగే తిరుగుతున్నాను, చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. మా సిరిపూర్ కాగదన నుంచి మంచిర్యాల డిస్టిక్ మొత్తం తిరిగాను, మళ్ళీ ఇప్పుడు స్టేట్ మొత్తం తిరిగాను. కానీ ఇంకా నా జాబ్ నాకు ఇవ్వట్లేదు సార్. ఇప్పటికైనా ఇవ్వాలని నేను ప్రజావాణిలో చెప్పుకుంటున్నా. సీఎం సార్ రెసిడెన్సీ దగ్గర వెళ్ళినా ఇప్పుడైనా వస్తుందేమో అని. ఇప్పుడు మన congress ప్రభుత్వం వచ్చింది, అప్పుడు kcr సార్ కూడా ఇవ్వాలని ఇచ్చారు సార్, కానీ ఇవ్వలేదు. ఎవరికి 15 మందిలో సార్ ఒక 5గురికి మాత్రమే ఇచ్చారు, నాకు ఇవ్వలేదు. 10 మందికి ఇవ్వలేదు, వాళ్ళతో పాటు నాకు ఇవ్వలేదు. నేనేం తప్పు చేశాను? నేనేం తప్పు చేయలేదు, నాకు ఇవ్వండి అని చాలా బతిమలాడుకుంటున్నా, చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. అయినా కూడా ఇంతవరకు వచ్చింది సార్. ఇంకా ఏం చేయండి సార్ నేను నా జాబ్ నాకు రావడానికి ఇంకేం చెప్పగలను నేను? ఇంత కష్టపూరితంగా ఎంత చదువుకున్నా పని చేసుకుంటా అంత ఇష్టపూరితంగా పిల్లలకి స్నేహభావంతో చెప్పాను సార్. పిల్లల్ని ఎప్పుడు లేదు కొట్టింది లేదు, తిట్టింది లేదు. ఎవ్రీ ఇయర్ సార్ 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు 100% సార్ రిజల్ట్. అంత మంచి రిజల్ట్ ఉండంగా కూడా నన్ను నాపై కక్ష కట్టి విధుల్లోకి తొలగించడం జరిగింది సార్. ఇలాంటి జరగకుండా కేజీబీ పాఠశాలలో చూడాలని నా ఉద్యోగం నాకు అంటే 2023 సంవత్సరం జనవరి 5వ తారీఖు నుంచి నా ఉద్యోగం నాకు కంటిన్యూ చేయాలని నేను మనస్ఫూర్తిగా అధికారులందరినీ కోరుకుంటున్నాను సార్. రేవంత్ అన్న మిమ్మల్ని మనస్ఫూర్తిగా నా జాబ్ నాకు ఇప్పించాలి, కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను సార్.